అధికారంలోకి రాకముందు పవన్ ప్రసంగాలు చూస్తే ముచ్చటేసేది. మనిషి అంతా ఊగిపోతూ, పదే పదే జుట్టు వెనక్కు తోసుకుంటూ, పెద్ద పెద్దగా అరుస్తూ, ఒకటి కాదు సవాలక్ష హావభావాలు. సంఘటన చిన్నదా పెద్దదా అన్నది కాదు, పవన్ హావభావాలు మాత్రం ఒకటే. వైకాపా మీద సవాల్ మామూలే కానీ అధికారంలోకి వచ్చాక తిరుపతి లడ్డూ మీద గట్టిగానే ఎలుగెత్తారు. అంతే, ఆ తర్వాత ఏదీ ఎక్కడ? తిరుపతిలో అనేక వ్యవహారాలు జరుగుతున్నాయి. తిరుమలలో అన్యమత ప్రార్థనలు జరిగితే సాంప్రదాయవాది నోరు మెదపడం లేదు. తిరుమలలో తాగుబోతుల వీరంగం జరుగుతుంటే చర్యలు తీసుకోమని ఆదేశాలు కూడా లేవు. ఇలా ఒకటి కాదు, దేనికీ స్పందన లేదు. ఏపీలో పల్లె రోడ్లన్నీ బాగుపడిపోయినట్లయితే మొన్న సంక్రాంతికి అన్నీ ఊదరగొట్టిన తెపాకు అనుకూల పత్రికలే రోడ్ల మీద కథనాలు ప్రచురిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ మాట ఏమైనట్లు? మూడు మంత్రిత్వ శాఖలు దగ్గర ఉన్నాయి. అవి కీలకమైన శాఖలు. నిత్యం జనాలు ఉండడానికి అనుకూలమైన శాఖలు. నిత్యం వార్తల్లో ఉంచే శాఖలు. కానీ వాస్తవంలో గ్రౌండ్ రియాలిటీ అలా కనిపించడం లేదు. సినిమా రంగం మీద పవన్ నాలుక మడతేశారు. అది అందరికీ క్లియర్గా కనిపిస్తుంది. కానీ పార్టీ జనాలు, అభిమానులు ఏమీ మాట్లాడడం లేదు. గతంలో మాట్లాడిన మాటలు అన్నీ వీడియోల రూపంలో ఉన్నాయి. ఇప్పుడు ఎవరో తప్పుదారి పట్టిస్తే పవన్ ఇలా స్టేట్ ఇవ్వడంతో థియేటర్ల యజమానుల్లో ఆయన అభిమానులైన వారు కూడా బాధపడుతున్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదే అయింది కనుక పెద్దగా సమస్య లేదు. కానీ పవన్ ఇదే తీరుగా ముందుకు వెళ్ళి ఐదేళ్ల కాలం పూర్తి చేస్తే పొలిటికల్ మైలేజీ తగ్గుతుందే గానీ పెరగదు.